Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియోలో అయితే ఒకటి రెండు కాదండి, చాలానే బ్లౌజెస్ ఉన్నాయి. మరి ఎన్ని ఉన్నాయి అనేది మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు ఎన్ని ఉన్నాయి అనేది కామెంట్స్లో అయితే చెప్పండి. ఇక ఇది blue sari green blouse combination అయితే బాగుంది, కలర్ఫుల్గా కనిపించేస్తుంది. వర్క్ అయితే ఇది జేసీ క్రియేషన్స్ మ్యామ్ దగ్గర తీసుకున్న డిజైన్. ఫినిషింగ్ అయితే కాంబినేషన్ అలాగే ఫినిషింగ్ చాలా బాగుంది, ఓకేనా. నెక్స్ట్ ఇంకొకటి అయితే గ్రీన్ శారీ, బార్డర్లో మనకు చాక్లెటీ కలర్ లాగా కనిపిస్తుంది. అలాగే కాపర్ మిక్సింగ్ అయితే వచ్చేసింది. ఇది మనకు RRR మిషన్తో పాటు వచ్చిన డిజైన్ అండి. ఇది మనకు వన్ సైడ్ వచ్చేస్తుంది కాబట్టి మనకు ఇంకొక సైడ్కి నేను బూటీస్ అలాంటివి అయితే ఏమీ వేయలేదు. హ్యాండ్స్లో ఏంటంటే ఇలా పెద్ద బార్డర్ పెట్టేసుకొని పైన ఇలా బంచ్ పెట్టుకుంటా అని చెప్పేసి అన్నారు. ఇది ఎల్బో హ్యాండ్స్లో అయితే వర్క్ వచ్చేస్తుంది. టోటల్గా కాంబినేషన్ అయితే ఇది కూడా బాగుంది. నెక్స్ట్ అయితే మనకు బ్లూ కలర్ బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే ఆల్రెడీ నేను ఒక లాంగ్ వీడియోలో అయితే చూపించానండి. అంటే కుందన్స్ పెట్టిన తర్వాత శారీ ఎలా ఉంది, ఫినిషింగ్ కంప్లీట్ అయిన తర్వాత అంటే కుందన్స్ పెట్టిన తర్వాత ఎలా ఉందనేది కూడా నేను ఒక వీడియోలో అయితే చూపించాను. మీరు ఒకవేళ మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. ఈ డిజైన్ కూడా నాకు ఆర్డర్స్ అయితే బాగానే వస్తూ ఉంటాయి. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే మనకు రీజనబుల్ ప్రైజెస్లో కూడా వచ్చేస్తుంది. ఇక ఈ శారీ ఏంటంటే మనకు వైలెట్ కలర్లో వచ్చేస్తుంది. బార్డర్ మాత్రం మనకు కాపర్ వచ్చేసి దాంట్లో పికాక్స్ ఉన్నాయి, తీగలు ఉన్నాయి అండ్ స్కై బ్లూ ఇక గ్రీన్ ఈ కాంబినేషన్ అయితే ఉంది. బ్లౌజ్లో కూడా మనం ఏంటంటే బార్డర్లో మనకు మెరూన్ కలర్ లాగా ఉంది కదా, ఆ కలర్ తీసుకొని దానిపైన శారీలో వచ్చిన ప్రతి ఒక్క కలర్ అనేది అయితే వేయడానికైతే ట్రై చేశాము. చూడండి, ఇది peacock design and flowers and peacocks అయితే వచ్చేసాయి. బూటీస్ కూడా నేను చాలా హెవీగా వేశాను. మీకు కుందన్స్ కనిపిస్తున్నాయి కదా, కుందన్స్ కింద చిన్నగా రౌండ్ మన వర్క్ అయితే ఉంటుంది. ఒకవేళ మేబీ ఆ కుందన్ ఊడిపోయినా సరే మన వర్క్ అయితే లైఫ్ ఉంటుంది. అందుకని నేను డిజైన్ని బట్టి మనకు బూటీస్ అనేది సెట్ చేస్తూ ఉంటాను. కంపల్సరీ బూటీస్ పైన కుందన్స్ అనేది పెడతాను, ఓకేనా. ఇక హ్యాండ్స్ ఎలా ఉన్నాయి చూసేద్దాము. హ్యాండ్స్లో కూడా మనకి ఇలానే 2 పికాక్స్ వచ్చేస్తాయి. మధ్యలో మొత్తం చిన్న చిన్న డాట్స్ వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా మనకి ఏంటంటే ముడి కుట్టుతోటి వచ్చేస్తుంది. టోటల్గా థ్రెడ్ అయితే పెట్టేశాను. మనం ఇక్కడ జరీ కూడా వేసుకోవచ్చు, థ్రెడ్ కూడా వేసుకోవచ్చు. శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ని బట్టి మనం డిజైన్లో కలర్ కాంబినేషన్ అయితే ఇవ్వాలన్నమాట. ఇక 2 హ్యాండ్స్ అయితే ఇలా కంప్లీట్ అయితే చేశాను. మనకి ఇది మొత్తం బార్డర్లో కూడా ఏంటంటే 2 కలర్స్ వచ్చేసి పైపింగ్ లైన్ లాగా మళ్ళీ అంటే పైకి కిందికి ఒక అవుట్ లైన్ లాగా వచ్చేస్తుంది అనమాట. చూడడానికైతే బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ అనేది మీకు వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇంకొక బ్లౌజ్ కూడా వేశాను, అది కూడా కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఇక ఇంకొక బ్లౌజ్కి వచ్చేస్తే గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి.
ఇది శారీ కూడా చూపిస్తానండి, మీరు వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఇది ఫ్లవర్స్ బూటీస్ చూపించడం గురించి ఇక్కడ మీకు మిషన్ పైన చూపిస్తున్నాను. ఇది లోటస్ డిజైన్ వచ్చేసింది. సింపుల్గానే ఉంది, మరీ హెవీగా లేదు. మనకు నార్మల్గా ఒక 800-900 వరకు అయితే వేసుకోవచ్చు. కట్ వర్క్ వచ్చేస్తుంది. ఈ డిజైన్ కూడా నేను ఫస్ట్ టైం వేశాను, ఇంతకుముందు ఎప్పుడైతే వేయలేదు. లోటస్ అయితే బాగా వచ్చేసిందండి. మనకు ఫిల్లింగ్ కూడా లోటస్లో ఫిల్లింగ్ నీట్గా వచ్చింది. దానికి అవుట్లైన్ కూడా మనకు అంటే శారీలో కలర్స్ ఎక్కువగా లేవు కాబట్టి శారీ కలర్ అండ్ బార్డర్లో వచ్చిన గోల్డ్ కలర్ ఇవి రెండు మాత్రమే పెట్టాను. బూటీస్ అనేది ఎల్బో హ్యాండ్స్లో కావాలని చెప్పేసి అన్నారు కాబట్టి మనం నిండుగా బూటీస్ అయితే ఇచ్చేసాము. ఇంకా కలర్ ఆప్షన్ అయితే ఇంకొక 1 or 2 colours అయితే పెట్టుకోవచ్చు. ఈ డిజైన్కి అయితే బాగుంటుంది. బట్ శారీలో మనకు ఎన్ని కలర్స్ ఉంటే అన్ని పెట్టడానికి ట్రై చేయాలి. ఒకవేళ కస్టమర్ని కూడా అడగాలి. ఇప్పుడు మనకి ఏంటంటే కొన్ని శారీస్కి మనకు బార్డర్లో జస్ట్ అక్కడక్కడ కలర్స్ ఉంటాయి, కానీ కస్టమర్కి వద్దు అంటారు. అంటే అది కొంచెం ఉండి లేనట్టుగా ఉంది కదా, మాకు అలాంటివి కలర్స్ వద్దు, ఓన్లీ శారీలో మెయిన్ కలర్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అవి మాత్రమే వేయండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. నాకు అలా ఒక 2-3 శారీస్కి అయితే కస్టమర్స్ అడిగారనమాట. కాబట్టి ఎప్పుడైనా కలర్ కాంబినేషన్స్ ఎలా పెట్టాలి అనేది కూడా ఒక్కొక్కసారి మీరు అర్థం కాకపోతే కస్టమర్ని అయితే అడగండి. అంటే మీకు శారీలో ఉన్న కలర్స్ అన్నీ వెయ్యాలా, లేదు అంటే మెయిన్ కలర్స్ వేయాలి. ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా మెరూన్ శారీ అండ్ గోల్డ్, దీంట్లో అయితే కలర్స్ ఏమీ లేవు కాబట్టి దీనికి అడగాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే గోల్డ్ గ్రీన్ బ్లౌజ్ పైన గోల్డ్ అండ్ శారీ కలర్ ఈ 2 మాత్రమే వస్తాయి. కొన్ని శారీస్కి అలా ఉంటుందన్నమాట. శారీ మెయిన్ కలర్ ఒకటి ఉంటుంది, బార్డర్లో కొంగులో మనకు అక్కడక్కడ కొన్ని కలర్స్ వస్తాయి అన్నమాట. కానీ శారీలో ఉండదు, జస్ట్ కొంగులో బార్డర్లో ఉంటుందన్నమాట. అలాంటి శారీస్కి అయితే అడగాల్సి వస్తుందన్నమాట కస్టమర్ని. ఇది ఫైనల్గా అయితే కట్ వర్క్ అండ్ లోటస్ అయితే వచ్చేసింది. ఫస్ట్ టైం వేసాను, ఫినిషింగ్ అయితే బాగుంది. ఇది కూడా మనము జేసీ క్రియేషన్స్ మ్యామ్ దగ్గర తీసుకున్న డిజైనే, ఓకేనా. ఇక నెక్స్ట్ బ్లౌజ్కి వచ్చేస్తే ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ వచ్చేసింది. దీనికి కూడా మనం ఏంటంటే పికాక్ డిజైన్ అయితే వేసాను. ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను కదా ఒకటి వైలెట్ కలర్ శారీకి అదే డిజైన్. బార్డర్ మాత్రం చూడండి కొంచెం పెద్దగా వచ్చేసి దానిపైన కూడా మనకు పికాక్స్ అయితే వచ్చాయి. దీంట్లో మనకు కలర్స్ అనేది బార్డర్లో ఉన్నాయి కదా, కొద్దిగా violet and red colour, silver and green, ఇలా 4 కలర్స్ వచ్చాయి. బట్ పింక్ కలర్ క్లాత్ మీద మనకు రెడ్ కలర్ అనేది ఎక్కువగా కనిపించదు కాబట్టి నేను రెడ్ అయితే వేయలేదు. శారీ కలర్ గ్రీన్ ఇచ్చాను, సిల్వర్ ఇచ్చేసాను. శారీ బార్డర్లో మనకు బ్లూ కలర్ ఉంది కదా, ఆ బ్లూ ఇచ్చేసాను. మనకు డాట్స్ లాగా వచ్చిన వర్క్ దగ్గర ఏంటంటే సిల్వర్ ఇచ్చాను. మనకి ఏంటంటే కుందన్స్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. దీనికైతే ఇలా కాంబినేషన్ చేశాను. ఇంతకుముందు చూశారు కదా ఇదే డిజైన్, కానీ ఆ శారీలో ఏంటంటే మనకు నేను శారీ కలర్ అనేది డాట్స్ దగ్గర వచ్చే విధంగా వచ్చింది. అంటే మనకు డిజైన్ని బట్టి శారీని బట్టి కొద్ది కొద్దిగా చేంజెస్ అనేది చేస్తూ ఉండాల్సి వస్తుంది. ఈ క్లాత్ అయితే మనకు మీటర్న్నర ఉందండి, మీటర్ పావు కూడా కాదు, మీటర్న్నర ఉంది. కాబట్టి ఫోల్డింగ్ అనేది నేను 2 సైడ్స్కి చేశాను. మీకు వీడియోలో కూడా క్లియర్గా అయితే కనిపిస్తుంది అని నేనైతే అనుకుంటున్నాను. ఇది పిక్ గురించి తీసిన ఒక చిన్న క్లిప్ అనమాట. 2 సైడ్స్ హ్యాండ్స్ దగ్గర ఫోల్డింగ్ చేసి పెట్టాను. మీటర్న్నర క్లాత్ ఉంది. మీరు కస్టమర్ని కంపల్సరీ అడిగి చూడండి, మీకు మీటర్ క్లాత్ సరిపోతుందా, మీటర్ పావు సరిపోతుందా, మీటర్న్నర సరిపోతుందా. లేదంటే కొద్దిగా మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత సైజ్ బ్లౌజ్ చూస్తే మీకు అర్థమైపోతుందన్నమాట. కొంచెం ఒక 30 నడుము సైజు ఉందనుకోండి, దాని లోపటైతే మీటర్ క్లాత్ అయితే సరిపోతుంది. దానికంటే కొంచెం ఎక్కువ ఉందనుకోండి మీటర్ పావు కావాలి. ఒకవేళ 40 అలా సైజు ఉందనుకోండి నడుము సైజు, మళ్ళీ ఎల్బో హ్యాండ్స్లో కావాలి అని చెప్పేసి అడిగారనుకోండి, అలాంటి సైజ్ బ్లౌజ్ ఉన్న వాళ్ళకైతే మనకు మీటర్న్నర క్లాత్ అయితే అవసరం ఉంటుందన్నమాట. ఓకేనా? కాబట్టి వీళ్ళ సైజ్ బ్లౌజ్ని ప్రకారం క్లాత్ అయితే నేనే తీసుకొచ్చాను. మీటర్న్నర క్లాత్ తీసుకొచ్చి వర్క్ అయితే చేశాను. ఈ బ్లౌజ్కి అయితే నేను క్లాత్ మీద కూడా కుందన్స్ పెట్టాను, అలాగే బూటీస్ మీద కూడా కుందన్స్ పెట్టాను అనమాట. బూటీస్ మీద అయితే నేను ఎక్కువగా పెట్టలేదు, జస్ట్ కొద్దిగా మాత్రమే పెట్టాను. తర్వాత ఇక టోటల్గా బ్లౌజ్ అయితే చూసేయండి, శారీలో వచ్చిన కాంబినేషన్స్ అయితే వచ్చేసింది కదా. మీకు ఈ కాంబినేషన్ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. ఈ డిజైన్ అయితే మనం జేసీ క్రియేషన్స్ మ్యామ్ దగ్గర తీసుకున్న డిజైన్ అండి. ఇక ఇంకొక రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇది మనకు కొత్త డిజైన్. ఇది కూడా ఈ బ్లౌజ్ పైన ఫస్ట్ టైం వేస్తున్నాను. ఇది కూడా మనకు జేసీ క్రియేషన్స్ మ్యామ్ దగ్గర తీసుకున్నాను. ఇది లీవ్స్ మాత్రం, అంటే ఈ డిజైన్లో లీవ్స్ మాత్రం చాలా బాగా వచ్చేసింది. లీవ్స్ అనేది మనకు ఆపోజిట్ డైరెక్షన్లో రావడం వల్ల ఈ డిజైన్కి అయితే ఒక లుక్ అయితే డిఫరెంట్గా వచ్చేసింది. బార్డర్ ఏంటంటే మనకు కట్ వర్క్ వచ్చేసింది. ఇది కొంచెం డిఫరెంట్ అండి. శారీ గ్రీన్ కలర్ వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకున్నాం అనమాట. ఇది కూడా శారీలో వచ్చిన క్లాత్ అయితే కాదు, ఆఫర్ టు క్లాత్ నేనే తీసుకొచ్చాను. రెడ్ కలర్ అనమాట. ఇది రెడ్ కలర్ పైన సిల్వర్ అండ్ గ్రీన్. మీకు ఒకవేళ మేబీ ఈ వీడియోలో అయితే శారీ చూపించకుండొచ్చు, నేను నెక్స్ట్ ఒక లాంగ్ వీడియోలో అయితే ఆల్రెడీ చూపించాను. ఆ వీడియో అయితే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. శారీ విత్ బ్లౌజ్ అనేది చూపించానండి. ఎలా ఉందనేది కూడా నాకు ఆ వీడియో కూడా చూసి మీరు కామెంట్స్లో అయితే కంపల్సరీ చెప్పండి. కాంబినేషన్ అయితే సూపర్ వచ్చేసింది. డిజైన్ ఫస్ట్ టైం వేశాను, బట్ నీట్గా అండ్ క్లియర్గా కూడా ఉందన్నమాట. ఇక బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా మనకు చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. ఫ్లవర్స్కి అవుట్లైన్ కూడా వచ్చేస్తుంది. మీకు బ్యాక్ కూడా చూపిస్తున్నాను చూడండి. అవుట్లైన్ రావడం వల్ల కూడా మనకు ఫ్లవర్ అనేది కొంచెం ఎంబోసింగ్ లాగా కనిపిస్తుంది. ఇక నాకు ఒకరు కూడా కామెంట్లో ఎంబోసింగ్ ఫ్లవర్స్, ఎంబోసింగ్ డిజైన్ రావాలంటే ఎలా చేయాలని అడిగారు. ఎంబోసింగ్ అనేది మనకు డిజైన్లో ఉండాలి, మనం క్రియేట్ చేసేది ఏమీ ఉండదు. డిజైన్ నీట్గా ఉంటేనే ఆ డిజైన్ ఫ్లవర్స్ కానీ లీవ్స్ కానీ ఎంబోసింగ్ అయితే అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక దాని తర్వాత ఇంకొక డిజైన్ అండి. ఇది ఆల్రెడీ చాలా బ్లౌజెస్ అయితే వేశాను. మీరు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే తెలిసే ఉంటుంది ఈ డిజైన్ అనేది.
అయితే ఇక్కడ పైన ఫ్లవర్ వచ్చింది కదా, ఇది డిజైన్లో రాలేదు. నేను వేరే డిజైన్లో నుంచి తీసుకొని వాళ్ళ సైజ్ బ్లౌజ్ ఏంటంటే హ్యాండ్ మళ్ళీ అక్కడ వరకు ఖాళీగా కనిపిస్తుంది అని చెప్పేసి అక్కడ ఒక ఫ్లవర్ వేశాను. బాగుంది కదా, నీట్గా వచ్చేసింది. ఇంకా ఇది కూడా కంప్లీట్ అయిపోయిందండి. బార్డర్లో మనకు 2 బార్డర్స్ అంటే 2 ఆప్షన్స్ వస్తాయి కదా డిజైన్లో. బార్డర్ ఒక ఆప్షన్ తీసుకొని అది వేసిన తర్వాత మళ్ళీ పైన ఇంకొకటి తీసుకొని సెట్ చేసి వేయాల్సి వస్తుంది. దీనికైతే కొంచెం టైం అయితే ఎక్కువనే పడుతుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ బ్లౌజెస్ అయితే మీకు టోటల్గా కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ అంటే కుందన్స్ పెట్టి కంప్లీట్ చేసిన తర్వాత విత్ శారీస్ కూడా ఎలా ఉన్నాయి ఏంటివి అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. వీటికి లట్కన్స్ కూడా వేసానండి, బాగుంది కదా. మ్యాంగో డిజైన్ వచ్చింది కాబట్టి లట్కన్ అనేది వేశాను. అవి ఈ డిజైన్లో రాలేదు, వేరే డిజైన్లో వచ్చిన లట్కన్స్ అనమాట. దీనికి సెట్ అయిపోయిందని చెప్పేసి అలా వేశాను. దాని తర్వాత గ్రీన్ కలర్ బ్లౌజ్ పైన మనకు ఫ్లవర్స్ డిజైన్. ఈ ఫ్లవర్స్కి అయితే నేను చామంతి పువ్వులు అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. కాంబినేషన్ అలా ఉంది కదా, సేమ్ చామంతి పువ్వులాగా కనిపిస్తుంది. మనకు ఎల్లో కలర్ వచ్చేసింది, మధ్యలో రెడ్, గ్రీన్ బ్లౌజ్ పైన గోల్డ్ కాంబినేషన్ అదిరిపోయిందండి అసలు. మీకు ఎలా అనిపించింది చెప్పండి. Thank you, thanks for watching.